హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. బ్లౌజ్ని ఫాస్ట్గా స్టిచ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే స్టిచ్చింగ్లో ఈ టిప్స్ని పాటిస్తే సరిపోతుంది. మీరు బిగినర్స్ అయితే ఒకేసారి లైనింగ్ బ్లౌజ్ మీద కాకుండా ఇలా plainblouse మీద స్టిచ్ చేయడం నేర్చుకో. ఇలా plainblouse మీద ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారనుకోండి, తర్వాత లైనింగ్ బ్లౌజే స్టిచ్ చేసుకోవచ్చు. చూసారా, ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు ఇలా ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ వేసుకోవాలి. షోల్డర్స్ జారకుండా మనం మెడ పీస్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి చూసారా, ఎంత నీట్గా మెడ పీస్ ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా నీట్గా రావాలి అంటే స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి. సైడ్ జాయింట్ చూసారా, ఇలా ప్లస్ గుర్తు కరెక్ట్గా రావాలి. ఇలా వచ్చింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక రెండు బ్లౌజెస్ని అయితే స్టిచ్ వేశాను. మీరు బ్లౌజ్ని ఫాస్ట్గా స్టిచ్ చేయాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఈ ఆది బ్లౌజ్ని బేస్ చేసుకుని ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ ముందు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నడుం బెల్ట్ని, హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని, అలాగే మెడ పీస్ని ఎలా రెడీ చేసుకోవాలని. సేమ్ మెథడ్లో ఫస్ట్ అయితే ఇలా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్కి కావాల్సిన ఈ పీసెస్ అన్నీ రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ నడుం బెల్ట్ క్లాత్ని, అంటే ఈ స్ట్రైట్ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని మీరు స్టిచ్చింగ్లో ఎంత ఖర్చు అయితే తీసుకుంటారో అదే ఖర్చును తీసుకుంటూ ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. ఎక్కడా లాగకండి, ఫ్రీగా మూవ్ చేస్తూ. నేనైతే క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చుతో ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ ఈ స్ట్రైట్ పీస్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపున ఇలా నెయిల్తో రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేయడం వలన ఐరన్ చేసిన ఫినిషింగ్ వస్తుంది. ఇలా ఈజీగా టర్న్ అవుతుందన్నమాట. పై వైపున కుట్టు వేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నెక్స్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఎప్పుడైతే ఈ పై వైపున కుట్టు వేస్తామో ఈ నడుం బెల్ట్ అనేది ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. అలాగే కుట్టు కనిపించకుండా, అలాగే ఈ బ్యాక్ సైడ్ ఖర్చు కూడా ఈ మధ్యలోకి వెళ్ళిపోతుంది. ఇలా ప్రతిసారి నెయిల్తో రబ్ చేసుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ క్లాత్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ నడుం లూజ్ దగ్గరికి మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా ఇంకొక ఫోల్డింగ్ వేసుకొని ఇప్పుడు డాట్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక డాట్కి ఎంత పొడవు అయితే తీసుకుంటున్నామో రెండో డాట్కు కూడా అదే పొడవు తీసుకొని ఇలా కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు డాట్ని స్టిచ్ వేసుకోవాలి. మీరు బిగినర్స్ అయితే ఇలా క్రాస్గా స్టిచ్ చేయడం రాకపోతే క్రాస్గా లైన్ని డ్రా చేసుకోండి. ఆ లైన్ మీదనే క్రాస్గా స్టిచ్ వేసుకోండి.
ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ అదే హైట్తో రెండో వైపు డాట్ హైట్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఖర్చు కరెక్ట్గా తీసుకోండి. ఇలా స్టిచ్ వేసుకొని నెక్స్ట్ పై వైపున రబ్ చేసుకోవాలి. ప్రతి స్టిచ్ పైన ఇలా రబ్ చేయడం వల్ల ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇలా బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ నడుము లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ కదా, రెండు వైపులా ఎనిమిదిన్నర ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని రెడీ చేశాక నెక్స్ట్ హ్యాండ్స్ని రెడీ చేసుకుందాం. నేను హ్యాండ్స్కి క్రింది వైపున హెమ్మింగ్ పట్టీ కోసం ముప్పావు ఇంచు మాత్రమే ఇచ్చాను. రెండు వైపులా ఇలా ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకోండి. సుమారుగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేయొద్దు. ఇలా ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ దగ్గర లైన్ అయినా డ్రా చేసుకోండి, లేదా కరెక్ట్గా ఇలా మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గర ఫస్ట్ పావు ఇంచు ఖర్చుతో ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కూడా క్లాత్ని గట్టిగా లాగకూడదు. ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ పావు ఇంచు ఖర్చుతో ఫస్ట్ ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక హ్యాండ్ కూడా పావు ఇంచు ఖర్చుతో ఇలా ఫోల్డ్ చేసి ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ వేయడం వల్ల ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ముప్పావు ఇంచు ఖర్చు ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి నెయిల్తో ఇలా రబ్ చేసుకోవాలి. ఓకేనా? సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా ఇక్కడ ముప్పావు ఇంచుకి మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని ఫోల్డ్ చేశాక మనకి రెండు హ్యాండ్స్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా ఇక్కడే చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ అంతా స్టిచ్ చేసి ఒక హ్యాండ్ పొడవైంది, ఒక హ్యాండ్ షార్ట్ అయింది అని అనుకోకూడదు. ఇలా ప్రతి దగ్గర చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఖర్చు దగ్గర ఈ రెండిటికి అంటే మనం ఫోల్డ్ చేసినప్పుడు ఈ రెండు లేయర్స్ కరెక్ట్గా రావాలి. లోతు తీసిన సైడు ఇలా ఎదురెదురుగా రావాలి. చూసారా హ్యాండ్ పొడవు ఎంత కరెక్ట్గా వచ్చిందో? ఇవన్నీ చెక్ చేసుకోవాలి ప్రతి దగ్గర. బ్యాక్ పార్ట్ని హ్యాండ్స్ని రెడీ చేశాక నెక్స్ట్ ఇక్కడ షేప్ బెల్ట్ కోసం నేనైతే ఇంకొక క్లాత్ తీసుకున్నాను. కాటన్ క్లాత్, కాస్త స్టిఫ్గా ఉండే క్లాత్ అయితే తీసుకున్నాను. షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలా ఎదురెదురుగా మనం టక్స్ పాయింట్స్ ఇస్తాం కదా, మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు ఈ రెండు టక్స్ పాయింట్ని ఎదురెదురుగా ప్లేస్ చేసుకొని క్రింది వైపున మీరు ఎంత అయితే కటింగ్లో ఖర్చు ఇస్తారో ఆ ఖర్చుతో కుట్టు వేసుకోవాలి. నేనైతే హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తాను. అదే ఖర్చుతో స్టిచ్ వేసుకొని నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకోవాలి. ప్రతి దగ్గర నేను నెయిల్తో రబ్ చేస్తాను, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది. ఇంకా ఐరన్ చేయాల్సిన పని అవసరం ఉండదన్నమాట blouse stitching కంప్లీట్ అయ్యాక. నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకుని పై వైపున చివరికైనా స్టిచ్ వేసుకోండి, లేదా పావించి ఖర్చుతైనా ఇలా పై వైపున ఒక కుట్టు వేసుకోండి. సేమ్ ఇదే విధంగా సెకండ్ షేప్ బెల్ట్ కూడా ఇలానే స్టిచ్ వేసుకోవాలి. మీరు షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక షేప్ బెల్ట్కి ఏ కుట్టు అయితే వేస్తున్నారో రెండో షేప్ బెల్ట్కి కూడా అదే కుట్టు వేసుకోండి. ఈజీగా ఉంటుంది, ఖర్చులు కరెక్ట్గా వస్తాయి. ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా రెడీ అవుతాయి.
ఇలా కుట్టు వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి ఈ ప్లెయిన్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే కుట్టు వేసుకోవాలి. ఇక్కడ మీరు ఇన్విజిబుల్గా కూడా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా స్టిచ్ వేసి మనం ఫ్రంట్ పార్ట్కి యాడ్ చేశాక అక్కడ ఓవర్లాక్ వేస్తాను. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి రెండు షేప్ బెల్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఇలా ప్రతి దగ్గర చెక్ చేసుకుంటేనే బ్లౌజ్ కరెక్ట్ ఫిట్టింగ్తో రెడీ అవుతుంది. ఇలా ఈ రెండు షేప్ బెల్ట్స్ పై వైపున ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని రెండు షేప్ బెల్ట్స్ ఈ ఫ్రంట్ సైడ్ హైట్ కరెక్ట్గా ఉందా, సైడ్ జాయింట్ వైపు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఒకవేళ ఇక్కడ ఎక్కువ తక్కువలు వచ్చిందనుకోండి, ఎక్కువగా ఉన్న క్లాత్ని కొంచెం ఇలా కట్ చేసేయండి. చూసారా, ఇలా కరెక్ట్గా రావాలి హైట్ అనేది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని స్టిచ్ వేయడం కోసం ఇటు సైడ్ ఫ్రంట్ పార్ట్కి డాట్స్ని ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ ఒకేలా ఉన్నాయి కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా ఒకేలా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ డాట్ పొడవు డాట్ వెడల్పుని మార్క్ చేశాం కదా, సేమ్ అలానే మీకు కప్ షేప్ రౌండ్గా కావాలంటే కొంచెం కర్వ్ షేప్లో, మీకు కూసిగా షార్ప్గా కావాలి అంటే ఒక లైన్ లాగా క్రాస్గా స్టిచ్ వేసుకోండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఖర్చు వైపుకి ఫోల్డ్ చేసుకోండి. రెండో డాట్ని పావించి ఖర్చుతో, మూడో డాట్ని కూడా పావించి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇలా ఒక ఫ్రంట్ పార్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకున్నాం కదా, ప్రతి డాట్ మనం స్టిచ్ చేసిన ఈ కుట్టు పైన ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. ఇలా ఒక ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా మధ్యలోకి టక్స్ ఇచ్చాను కదా, ఆ టక్స్ దగ్గర క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని సేమ్ ఒక ఫ్రంట్ పార్ట్కి మనం డాట్స్ని ఎలా అయితే స్టిచ్ వేస్తామో సేమ్ అదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి కూడా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఒక ఫ్రంట్ పార్ట్ ఏమో కరెక్ట్గా వస్తుంది, రెండో ఫ్రంట్ పార్ట్ మాకు హెచ్చు తగ్గులు వస్తుంది, ఫ్రంట్ పార్ట్ సరిగా రావట్లేదు అంటున్నారు. ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే డాట్స్ని స్టిచ్ వేస్తారో, ఎలా అయితే మార్కింగ్ చేసుకుంటారో సేమ్ అదే విధంగా డాట్ పొడవుని కానీ వెడల్పుని కానీ కరెక్ట్గా తీసుకోవాలి. ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఫస్ట్ డాట్లో ఒక ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా తీసుకొని రెండో ఫ్రంట్ పార్ట్కి కొంచెం ఎక్కువ తీసుకున్నారు అంటే లూజ్ అయిపోతుంది, తక్కువ తీసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ టైట్ అయిపోతుంది. కాబట్టి ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ని డాట్స్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా చెక్ చేసుకోవాలి, రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని ఏ ఫ్రంట్ పార్ట్కి ఏ షేప్ బెల్ట్నో ఇలా ప్లేస్ చేసి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా నీట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున, షేప్ బెల్ట్ పై వైపున ఏ మాత్రం గట్టిగా లాగకూడదు, క్రాస్ ఉంటుంది కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ క్రింది వైపున మాత్రం అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ కుట్టు వేసుకోవాలి. చూసారా, క్రింది వైపున క్లాత్ను కానీ పై వైపున క్లాత్ను కానీ కొంచెం లాగిన ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చేస్తుంది కాబట్టి ఇలా ప్లేస్ చేసి కరెక్ట్గా ఖర్చు తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ని యాడ్ చేశాక నెయిల్తో రబ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా ఇక్కడే చూసుకోండి. అలాగే ఈ షేప్ బెల్ట్ క్లాత్ కొంచెం ఎక్కువ అనిపించింది అనుకోండి, సైడ్ జాయింట్ వైపు షేప్ బెల్ట్ ఎక్కువగా ఉన్నా ఫ్రంట్ పార్ట్ క్లాత్ ఎక్కువగా ఉన్నా కొంచెం కట్ చేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా హైట్ చూసుకొని నెక్స్ట్ ఒక సైడ్ హుక్స్ బెల్ట్ని రెండో వైపు కాజా బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హుక్స్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు front part right side, hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పావించి ఖర్చుతో ఇలా నీట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. మధ్యలో డాట్ ఉంది కదా, ఆ డాట్ దగ్గర చిన్న ఫోల్డింగ్ ఇవ్వండి. నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని టర్న్ చేసుకొని పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. క్రింది వైపున క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకుంటూ రావాలి. పై వైపున ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. నెక్స్ట్ సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి కాజా బెల్ట్ని యాడ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ని ఇలా ప్లేస్ చేసి ఇక్కడ పావించి ఖర్చుతో ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని నెయిల్తో రబ్ చేసుకొని క్రింది వైపున క్లాత్ అనేది ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇంకొక ఫోల్డింగ్ అయితే ఇవ్వాలి. ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువతో ఫోల్డింగ్ ఇవ్వాలి. ఈ స్టిచ్ పక్కనే పావు ఇంచు ఖర్చుతో ఇంకొక కుట్టుని స్టిచ్ వేసుకోండి, ఎందుకంటే మధ్యలో మనం కాజాస్ని స్టిచ్ వేయడం కోసం. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ పైన ప్లేస్ చేసి ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందా లేదా అని. ఇప్పుడు ఎక్స్ట్రా ఈ కాజా బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఒకవేళ హుక్స్ బెల్ట్ క్లాత్ ఎక్కువ ఉంటే కొంచెం కట్ చేసి, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. చూసారా, ఇలా ఫ్రంట్ పార్ట్ని ఒక క్లాత్ పైన ఇంకొక క్లాత్ని అంటే కాజా బెల్ట్ పైన హుక్స్ బెల్ట్ని ప్లేస్ చేసి ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా అనిపిస్తుంది, ఇలా నీట్గా ట్రిమ్ చేసేయండి. చూసారా ఫ్రంట్ పార్ట్ ఎంత నీట్గా రెడీ అయిందో. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ని ప్లేస్ చేసి హైట్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ని రెడీ చేశాక back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు రెండు స్టిచ్చెస్తో యాడ్ చేసుకోండి.
సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా ఇలా రెండు షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కటింగ్లో ఎంత ఖర్చు అయితే ఇస్తారో అదే ఖర్చుతో యాడ్ చేసుకోవాలి. షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు రెండు స్టిచ్చెస్ వేసుకోండి. ఇలా షోల్డర్స్ని స్టిచ్ చేశాక షోల్డర్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా ఇప్పుడే చూసుకోండి. ఎందుకంటే మీరు బ్లౌజ్ అంతా స్టిచ్ చేసిన తర్వాత చూసుకున్నారనుకోండి, ఒక హ్యాండ్ పొడవు ఒక హ్యాండ్ షార్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా రెండు షోల్డర్స్ని చూసుకోవాలి. చూసుకొని ఈ షోల్డర్ దగ్గర ఖర్చు క్లాత్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందా లేదా అని. కొంచెం ఎక్కువగా ఉన్నా ఇక్కడే కట్ చేసేయండి, లేదంటే ఒక హ్యాండ్ పొడవుగా ఒక హ్యాండ్ షార్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ కొంచెం నాకు ఎక్స్ట్రా అనిపిస్తుంది, ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు సరిపోయింది. ఇటువైపు మూడు ఇంచెస్ ఉంది, ఇటువైపు కూడా మూడు ఇంచెస్ ఉంది. ఇప్పుడు మెడ పీస్ని స్టిచ్ చేద్దాం. నెక్స్ట్ పైకి ఉన్నాయి కదా, ఏముందిలే లాగి స్టిచ్ చేస్తే షోల్డర్స్ ఏం జారిపోతాయి అనుకుంటారేమో. ఈ మెడ పీస్ని స్టిచ్ చేసేటప్పుడు చాలా టిప్స్తో స్టిచ్ వేసుకోవాలి. ఏ మాత్రం నెక్స్ పైకి ఉన్నాయి కదా ఏం కాదులే అని స్టిచ్ చేశారంటే షోల్డర్స్ అనేది జారిపోతాయి. కాబట్టి ఎందుకంటే నెక్స్ రౌండ్ నెక్స్, ఈ రౌండ్ నెక్స్కి సాగే గుణం ఉంటుంది. మనం స్టిచ్ చేసే మెడ పీస్ కూడా క్రాస్ పీస్ కాబట్టి క్రాస్ పీస్కి నెక్స్కి రౌండ్ నెక్స్కి సాగే గుణం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మెడ పీస్ని కానీ క్రింది వైపున ఈ బ్లౌజ్ పీస్ని కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ కుట్టు వేసుకోవాలి. నేనైతే నేర్చుకునే టైంలో ఒక లైన్ని డ్రా చేసుకునేదాన్ని. పావించి ఖర్చుకి బ్లౌజ్ పీస్ పైన మెడ పీస్ పైన చివరికి పావించి ఖర్చుని మార్క్ చేసుకొని అదే ఖర్చు పైన స్టిచ్ వేసేదాన్ని. నేను స్టిచ్ చేసేటప్పుడు కుట్టు స్ట్రైట్గా వచ్చేది కాదు, కొంచెం అటు ఇటు వెళ్ళిపోయేది. అందువల్ల నేను మార్క్ చేసుకొని మార్కింగ్ పైననే కుట్టు వేసేదాన్ని. అలా అలా డేస్ అయితే అలవాటైంది. ఇప్పుడు మెల్లగా మనకి కుట్టు స్ట్రైట్గా వచ్చిందనుకోండి, ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవచ్చు. అంటే మనకి ఫినిషింగ్ బాగా రావాలంటే ఇలాంటి టిప్స్ని అయితే పాటించాలి. బ్లౌజ్ని ఫాస్ట్గా స్టిచ్ చేయడమే కాదు, ఫినిషింగ్ బాగా రావాలి, ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. లేదంటే బ్లౌజ్ పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ రౌండ్ నెక్స్ కూడా కరెక్ట్గా రావు, అంటే నెక్స్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. కాబట్టి మీరు ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేశారనుకోండి, నెక్స్ షేప్ అవుట్ అవ్వవు. అలాగే ఈ హెమ్మింగ్ స్టిచ్ అనేది కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు పావించి ఖర్చుతో కుట్టు వేసుకుంటూ వచ్చారనుకోండి, ఇలా టర్న్ చేసి స్టిచ్ వేసేటప్పుడు కూడా మనం పావించి ఖర్చుతో కుట్టు వేస్తాం కాబట్టి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేటప్పుడు కరెక్ట్గా పావించికే ఫోల్డ్ అవుతుంది. హెమ్మింగ్ వేసినప్పుడు కూడా కరెక్ట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు పావించికే ఈ మెడ పీస్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఫోల్డ్ చేసి కుట్టు వేసేటప్పుడు కూడా అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఓకేనా? క్లాత్ని కరెక్ట్గా ఇలా లోపలికి ఫోల్డ్ చేయాలి. నీట్గా ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు మెడ పీస్ చివరికి కుట్టు వేసుకోవాలి. బ్లౌజ్ పీస్ పైన అస్సలు స్టిచ్ అనేది రాకూడదు. హెమ్మింగ్ వేసినప్పుడు మెడ పీస్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. అసలు బ్లౌజ్ పైన ఒక్క స్టిచ్ వచ్చినా ఫినిషింగ్ పోతుంది. కాబట్టి ఇలా నీట్గా ఫోల్డ్ చేయాలి. పావించి ఖర్చుతో ఫోల్డ్ చేసుకుంటూ ఈ మెడ పీస్ చివరికి స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ను మాత్రం అస్సలు లాగకూడదు. కొంచెం లాగినా భుజాలు జారిపోతాయి. ఈ ఒక్క విషయాన్ని గమనించండి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ప్రతి point pin to pin explain చేస్తున్నాను, మీరు బోర్ ఫీల్ అవ్వకుండా బిగినర్స్కి యూస్ఫుల్ అవుతుంది అనే ఉద్దేశంతో వీడియోని ఎక్కడ ఫాస్ట్ చేయకుండా అలాగే ఎక్కడ కట్ చేయకుండా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు ఈ వీడియో చూస్తూ బిగినర్స్ అయితే నీట్గా బ్లౌజ్ని కుట్టడం అలాగే ఫాస్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోతో మీకు నీట్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీరు బిగినర్స్ అయితే తప్పకుండా ఫస్ట్ plainblouse మీదనే ప్రాక్టీస్ చేయండి. మేమైతే పేపర్స్ మీద ప్లెయిన్ బ్లౌజ్ని స్టిచ్ వేసాం నార్మల్ లేడీలతో. మీరు అంత ఓపిక్గా స్టిచ్ వేసుకుంటే ఓకే, లేదంటే ఇంట్లో ఏదైనా టెరీ కాటన్ బిట్స్ ఉంటాయి కదా, ఆ బిట్స్ని తీసుకొని ఫస్ట్ plainblouse మీదే ప్రాక్టీస్ చేయండి. తర్వాతే మీరు కాటన్ బ్లౌజెస్తో ఇంట్లో వాళ్ళకి స్టిచ్ వేస్తూ ఉండండి. మెల్లగా ఈజీగా ప్లెయిన్ బ్లౌజెస్ అలవాటు చేసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా లైనింగ్ బ్లౌజెస్ కూడా ఈజీగా స్టిచ్ వేసేస్తారు. నెక్స్ట్ హ్యాండ్స్ని స్టిచ్ వేసేటప్పుడు లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఒక సైడ్ ఎండ్కి, అలాగే షోల్డర్ దగ్గర నుంచి సెకండ్ సైడ్ టక్స్ పాయింట్ దగ్గరికి ఇలా స్టిచ్ వేసుకోవాలి. మనకి బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడే అర్థమైపోతూ ఉంటుంది. ఇక్కడ చూసారా టక్స్ పాయింట్స్ ఎంత కరెక్ట్గా వస్తున్నాయో. ఇలా రెండు టక్స్ పాయింట్స్ ఒకదాని మీదకి ఒకటి వస్తున్నాయి అంటే మనం కరెక్ట్గా స్టిచ్ చేస్తున్నాము అని అర్థం. అంటే కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసామనుకోండి, ఇలా టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. మనకి ఆది బ్లౌజే అవసరం లేదు, నడుం లూజ్ ఒక్కటి ఉంటే చాలు, ఈజీగా బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవచ్చు. కటింగ్లో మనమంతా టక్స్ ఇస్తాం కదా, బాడీ ఫిట్టింగ్ పాయింట్స్, ఆ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయి అంటే మనం కరెక్ట్గా బ్లౌజ్ని స్టిచ్ చేస్తున్నాము అని అర్థం. ఇక్కడే మనకి కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది, ఎందుకంటే బ్లౌజ్ కరెక్ట్గా కుదురుతూ ఉంది అని అర్థం అనమాట. ఈ టక్స్ పాయింట్స్ మ్యాచ్ అవుతూ ఉంటే. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని అటాచ్ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా అటాచ్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకుందాం. హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, అంటే బాడీ ఫిట్టింగ్ పాయింట్, ఇక్కడ ఈ రెండు మార్కింగ్స్ అంటే ఈ హ్యాండ్ క్రింది వైపున ఈ రెండు మార్కింగ్స్ ఒకదాని మీద ఒకటి ఉండేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి.
నెక్స్ట్ ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేసి చూసారా ఎంత నీట్గా వచ్చిందో సైడ్ జాయింట్ అనేది. Next back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇలా back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా స్టిచ్ వస్తూ ఉందంటే చూసారా ఎంత నీట్గా సైడ్ జాయింట్ వచ్చిందో. ఇలా వచ్చింది అని అంటే మనం నీట్గా కట్ చేసాము, అలాగే కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నాము అని అర్థం. ఇలా సైడ్ జాయింట్ని మూడు స్టిచ్చెస్తో స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మీకు సైడ్ జాయింట్ దగ్గర ఖర్చులు కొంచెం ఎక్కువ తక్కువలు ఉంది అంటే ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేయండి. అంటే మీకు సైడ్ జాయింట్ వైపు ఎంత ఖర్చు అయితే కావాలో అంత ఖర్చును ఉంచుకొని ఇక్కడ కొంచెం క్లాత్ అనేది ఎక్కువ తక్కువ లేకుండా ఇలా నీట్గా కట్ చేసేయండి, హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి నడుము లూజ్ వరకు. అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఉంటుంది. ఇలా ఒక సైడ్ సైడ్ జాయింట్ స్టిచ్ వేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ వరకు నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. మనకి ముప్పై నాలుగు ఇంచెస్ ఉంది నడుం లూజ్. చూసారా ఎంత కరెక్ట్గా సరిపోయిందో. ఇక్కడ కాజా బెల్ట్ని వదిలేసి నడుం లూజ్ని అయితే చెక్ చేసుకోవాలి. చూసారా బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for your support. Thanks for watching.